చిరుద్యోగులు స్కీమ్ వర్కర్స్ రాజకీయ వేధింపులు ఉండకూడదని సిఐటియు ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. ఉద్యోగులతో పాటు ధర్నాలో పీడీఎఫ్ ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వరరావు పాల్గొని మద్దతుగా మాట్లాడారు. ఆశా వర్కర్లు డ్వాక్రా యానిమేటర్లను తొలగిస్తామంటూ బెదిరింపులకు గురి చేస్తున్నారంటూ కె కృష్ణవేణి ధ్వజమెత్తారు. సీఎం చంద్రబాబు, lokesh లు ఎటువంటి రాజకీయ వేధింపులు, కక్ష సాధింపులు ఉండవని చెబుతుంటే కింది స్థాయి నాయకులు వేధింపులకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మీరు వైసీపీ ప్రభుత్వంలో వచ్చారు, మీ ఉద్యోగాలు తొలగిస్తామంటూ బెదిరిస్తున్నారు. ఇప్పటికైనా వేధింపులు ఆపాలి, లేకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నారు. దీనిపై ముఖ్యమంత్రి CHANDRABABU NAIDI దృష్టి సారించాలని విజ్ఞప్తి చేశారు.
పోస్టర్ పట్టుకుంటే క్రిమినల్ కేసులు, ఓ పేపర్ పట్టుకుంటే క్రిమినల్ కేసులు, మా అందరి మీద అవసరం ఉన్నటువంటి అందరి మీద కేసులు ఉన్నాయి. ఇంత దుర్మార్గమైనటువంటి నిర్బంధాన్ని అనుసరిస్తే ఆ నిర్బంధాన్ని మీ శ్వేతపత్రంలో ఎందుకు పెట్టలేదని చెప్పి ప్రశ్నించా. అర్థమైందే డైలాగు? అర్థమైందా డైలాగు? అది పరిస్థితి. జీవో వన్ గురించి ప్రస్తావించామని చెప్పారు. జీవో వన్ ఒక ప్రస్తావించారు, కానీ గత ప్రభుత్వం లాగానే మీరు కూడా ఈ ప్రజా ఉద్యమాల మీద ఇదే నిర్బంధాన్ని మీరు కొనసాగిస్తారా, స్పష్టం చేయాలని చెప్పి అనితని డిమాండ్ చేయడం జరిగింది.
చెయ్యి వచ్చేస్తుందిరా, కొంచెం వెనక్కుండ్రా, మొహమ్మద్ ఎట్టవుతుంది.
దానికైతే ఆవిడ సమాధానం చెప్పలేదు. అయితే ఇటీవల రాష్ట్రంలో కొన్ని ఘటనలు చూశారు. పోలీస్ డిపార్ట్మెంట్ పాత ఒరవడిలోనే మరి సీఎం వస్తుంటే మరి బ్యారికేడ్లు లేకుంటే హౌస్ అరెస్టులు చేస్తూ ఉంటే మరి lokesh అనుకుంటే దానికి ఏదో క్షమాపణ చెప్పాడు. క్షమాపణ చెప్పాడు, మా యంత్రాంగానికి అలవాటైన పద్ధతిలో చేస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. అందువల్ల నేను ఇంకో మాట కూడా చెప్పా.
గత ప్రభుత్వాలు స్కీమ్ వర్కర్లు, కార్మికుల సమస్యల పరిష్కారం చేయలేదు కాబట్టి అనేక పోరాటాల ఫలితంగా మరి మొత్తం స్కీమ్ వర్కర్లు, కార్మికులు ఈ ప్రభుత్వం మారితే వాళ్ళ సమస్యల పరిష్కారం అవుతాయని చెప్పేసి ఆశించారు.
నిలబెట్టు, పడుకోబెట్టే చేతులు పెట్టాడు.
కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం అనేక మంది అంగన్వాడీలు ఈ మధ్యకాలంలో అనేక చోట్ల ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఆశా వర్కర్లు అలాగే డ్వాక్రా యానిమేటర్లు అయితే మన జిల్లాలో చాలా చోట్ల తొలగిస్తామని చెప్పేసి బెదిరింపులకు గురి చేస్తా ఉన్నారు.
ఎందుకు పైకి లేస్తుంది? రావట్లేదు లోగోలు.
అలాగే కంటింజెంట్ వర్కర్లకు అయితే ఆరు నెలల నుంచి వేతనాలు లేవు.
నిలబెట్టు.
పొమ్మనకుండా పొగబెట్టేటట్టుగా ఈ రకమైన పద్ధతులు అవలంబిస్తా ఉన్నారు. అక్కడేమో జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు అలాగే lokesh గారునేమో మాకు ఎటువంటి రాజకీయ వేధింపులు చెయ్యం, ఎవరి మీద కక్ష సాధించమని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఇవాళ కింద స్థాయిలో చోటా నాయకులు మాత్రం అనేక మందిని మీరు వైసీపీలో వచ్చారని చెప్పేసి తొలగిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంగన్వాడీ వర్కరు కొత్తపేట నియోజకవర్గంలో లక్ష్మీ పోలవరం వాళ్ళ తండ్రి వైసీపీ అంట, కూతురేమో ఆయాగా పనిచేస్తుంది బతుకు తెరువు కోసం, ఆమెని తీసేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆఖరికి ఏమీ లేదని చెప్పి రేషన్ కార్డు ఇక్కడ ట్రాన్స్ఫర్ అవ్వలేదు కాబట్టి ఆ సాకుతో ఈ ఉద్యోగం తీసేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ వేధింపులు వెంటనే ఆపాలి. అలాగే డ్వాక్రా యానిమేటర్స్, ఫీల్డ్ అసిస్టెంట్లు, దాదాపు ఫీల్డ్ అసిస్టెంట్లు అయితే అనేక మందిని జిల్లాలో తొలగిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ ఈ ఉద్యోగుల మీద, కార్మికుల మీద, స్కీమ్ వర్కర్ల మీద ఈ వేధింపులు ఆపాలి. ఆపకపోతే మాత్రం ఖచ్చితంగా మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము పోరాటం ఆందోళన చేస్తామని చెప్పి తక్షణమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని సమస్య పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మీరు ఎంతమంది ఆ ఐదు వీడియోలు చూశారో లేదో నాకు తెలియదు. అలాగే ఇష్యూల మీద రైటప్ కూడా రాసి సోషల్ మీడియా ద్వారా పోస్ట్ చేయడం జరిగింది. అందుట్లో మీరు గమనించారో లేదో ఒక అంశం ఉంటుంది. అదేమిటంటే లా అండ్ ఆర్డర్ మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక శ్వేతపత్రాన్ని ప్రకటించింది. ఆ శ్వేతపత్రాన్ని ప్రవేశపెట్టింది హోంశాఖ మంత్రి వనిత. అర్థమైందా? అనిత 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 వంగలపూడి అనిత. అంతకుముందు తానే వాళ్ళ పేర్లు ఎందుకు ఎలా టైప్ అయ్యో టైప్ అయినాయి. అర్థమైందా? వంగలపూడి అనిత ప్రవేశపెట్టింది. అందులో నాది మొదటి డైలాగ్ ఒకటి ఉంటుంది. అదేమిటంటే, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో సమాజం విద్యావంతం అవుతుంది. విద్యావంతం అయ్యేటప్పుడు నేరాలు, ఘోరాలు, హత్యలు, అత్యాచారాలు, హింస ఇవన్నీ కూడా తగ్గాలి. కానీ దీన్ని కంట్రోల్ చేయడానికి తగినంత డిపార్ట్మెంట్ కూడా ఈవేళ లేదు. గత ప్రభుత్వం ఎస్ఐఓ కానిస్టేబుల్ ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తామని చెప్పి అది కోర్టుల పాలైపోయింది. అంటే సాధారణ శాంతి భద్రతలకు అవసరమైనటువంటి పోలీస్ డిపార్ట్మెంట్గా ఈరోజు రాష్ట్రంలో లేదు. అయినా శాంతి భద్రతలు పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఇవన్నీ కంట్రోల్ అవుతాయని కాదు, సమాజాన్ని ఆ రకంగా ఎడ్యుకేట్ చేయడం ద్వారా మాత్రమే దీన్ని ఏమైనా తగ్గించగలుగుతాం అని చెప్తూ ఆ శ్వేతపత్రంలో ఒకటి మిస్ అయిన అంశం ఏంటంటే, మీడియా మిత్రులందరూ వినండి, మిస్ అయిన అంశం ఏంటంటే ఆవిడ సిపిఎస్ ఉద్యమకారుల మీద పెట్టిన కేసుల గురించి ప్రస్తావించింది. గత ప్రభుత్వం జీవో వన్ తీసుకొచ్చి ఉద్యమాలను ఎట్లా అణిచివేసిందో ప్రస్తావించింది. కానీ మిగిలిన విషయాలు ఆ శ్వేతపత్రంలో ప్రస్తావించలేదు. అప్పుడు నేను అన్న మాట ఏమిటంటే, గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అన్ని ప్రజా సంఘాలు చేస్తున్నటువంటి ప్రజల సమస్యల మీద అన్ని ప్రజా సంఘాలు చేస్తున్నటువంటి పోరాటాలని ఉక్కుపాదంతో అణిచివేసి ఇళ్లలోంచి బయటికి రాకుండా హౌస్ అరెస్టులు చేసి రోడ్డు ఎక్కకుండా.